మామిడి పళ్ళు, మామిడి పళ్ళు, మామిడి పళ్ళయ్యా, మామిడి పళ్ళు. ఏమయ్యా మామిడి పళ్ళు కావాలా? జత ఇరవై రూపాయలేనయ్యా, తీయగా ఉంటాయి.
నాటుకోడి పెట్ట పెట్ట పెట్టలాడిపోతుంది.
ఏంది?
మన ఇంట్లో ఆవుందా? దొరుకుద్దా? పెట్ట పడేటట్టుంది.
ఏంది?
బాగా దాహం. అబ్బా,
అట్టాగా రామావయ్య.
ఎవరో మీనా?
ఎద్దురాజు.
ఎదురింటికి ఎద్దును దాటించడానికి వచ్చాడట. నీళ్ళు అడిగితేనూ ఇచ్చా.
అట్టాగా, సరేలే.
కువ్వ కువ్వలాడుతోందిరా పెట్ట. ముగ్గురు పిల్లల తల్లిలా లేదే. ఆ ముసల్నా కొడుక్కి అంత పడుచు పెళ్ళమా? కడుపు రగిలిపోతుందిరా.
అన్నా, ఇంకా ఆ అమ్మాయికి పెళ్ళే కాలేదన్నా. అయ్యో దేవుడా,
ఈ సంగతి ఆండే చెప్పుడు పనైపోయేది కదరా.
వీడితో కొట్టించుకోకుండా ఏ విషయమో చెప్పలేము. అన్నా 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 అన్నా, నువ్వు అనుకునే టైప్ కదా నా పిల్ల, నిప్పన్నా.
నిప్పా? దాని మీద సెంబు నీళ్లు పోసి ఆర్పేసొత్తాలే.
అన్నా, నేను ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకోనా. అంతగా మోజుంటే మాట్లాడకుండా అమ్మాయిని పెళ్లి చేసుకోనా?
రే, ఒక ముంత కళ్ళు కోసం కొట్టునే కొంటామంటా పిచ్చినాయలా.
అన్నా, ఒకే చెట్టు కళ్ళు తాగటం నీ బాడీకి మంచిదన్నా. ఆలోచించబాకన్నా. అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చావంటే ఇంటి పని బయటి పని అన్ని మా వదినే చేసుకుంటది. నువ్వు లేచిన కాడించే కళ్ళు తాగుతూ హాయిగా పేకాడుతూ గడిపేయచ్చన్నా. అవునన్నా, అమ్మకేమో వయసు అయిపోయా, మన ఇద్దరికి గంజి నీళ్లు పోయాలన్నా, మన బసవుడికి కుడితి నీళ్లు పెట్టాలన్నా, మన ఇంటికి వదిలేస్తే సానా బాగుంటదన్నా.
రే, అది మన ఫ్యామిలీకి సెట్ అవుద్దంట్రా.
అబ్బా, ఈడిది పెద్ద మైసూరు మహారాజా ఫ్యామిలీ మాట్లాడుతున్నాడు పోరంబోకేదవా. సూపర్ గా ఉంటదన్నా. ఆ వదిన గుణంలో గోలాంటిదన్నా, చూడటానికి కుందరపు బొమ్మలా ఉంటదన్నా. అన్నా, మన బసోడు మీద ఒట్టే చెబుతున్నా, నాకు అటువంటి ఉద్దేశమే లేదన్నా. నువ్వు ఆశపడ్డ అమ్మాయిని నిన్ను కలుపుదామని వాళ్ళ ఊరికి పోయి ఆ పిల్ల గురించి విచారించి మరీ వచ్చానన్నా. అసమంటి నన్ను పట్టుకొని దొరికెవరో ఎద్దు రాజుగా నీకు సరైన జోడి వచ్చి నీ రోగం కుదురుస్తుందిలే.
జాగ్రత్త, అన్నీ కోసేయే. హాయ్ హాయ్, భలే భలే భలే. రండిరా. హాయ్ అక్క వచ్చేయ్, త్వరగా వచ్చేయ్. జాగ్రత్త జాగ్రత్త. హాయ్ అక్క రాకా. రేయ్ బాగుందిరా, తీసుకో తీసుకోరా, నువ్వు కూడా తీసుకోరా. బాగుందిరా, ఎంత బాగుందో.
తినండ్రా. భలే ఉండే తాటి ముంజలు.
రేయ్, ఏంద్రా మీరు అక్కడ చేసేది? కష్టపడి తోట పెంచుకునేది మేమును, ముంజులు కొట్టుకు తినేది మీరునా? ఉండండ్రా వస్తాను. ఆగండి ఆగండి, ఆగండ్రా, ఎక్కడ పోతారా? వీళ్ళందరినీ ఉసుకొరిపింది నువ్వా? చూడమే నేనేం చేస్తాను?
ముసలోడా దగ్గరికి రావద్దు చెబుతున్నా.
వస్తే ఏం చేస్తావే?
వస్తే నీ పనే పోద్ది.
మహాత్మా గాంధీకి నివాళులు అర్పించారు. భారత ప్రధాని రాజీవ్ గాంధీ విదేశీ పర్యటన ముగించుకుని కొత్త ఢిల్లీ చేరుకున్నారు.
ఆ పూలు తీసుకో.
పరుగుల రాణి పిటి ఉష స్వర్ణ పతకం సాధించి భారతదేశపు ఖ్యాతిని ఇనుమడింపచేశారు.
సల్లు. బాగా సల్లరా సల్లు. ఒరే ఏడుకొండలు, నాకు భయంగా ఉందిరా. వీడు అసలే మొరటోడు, పైగా ఇప్పుడు కళ్ళు తాగడానికి పోయాడు.
ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
వీడొచ్చి ఏం గొడవ చేస్తాడో ఏమిటో తలుసుకుంటేనే దడబుడుతుందిరా.
సార్లే ఊరుకోమ్మా, మా వదిన గురించి నీకేం తెలియదు. జనానికి మామిడికాయలు ఆశ చూపించే పనసకాయలు ఎత్తుకెళ్లే రకం.
ఏంద్ర నువ్వనేది?
మా వదిలో దాక్కుని ఇంకో ఎర్నారు ఉంది, ఆమె గురించి చెప్తాను, నువ్వు విను. ఆ పిల్ల మామూలు పిల్ల కాదు.
అలేగా
తిరిగిపోతుంది.
గొర్రె
ఏంటే? అయ్యో అమ్మో,
నిన్ను ఆగరా ఆగరా, నిజంగా మొగోడు అయితే ఆగరా. రే సచ్చినోడా.
ఇదంతా నిజమేనంట్రా?
అవునమ్మా, మన రాములమ్మ ఇస్త రూపాన్ని ఏ రత్నాన్ని నా కళ్ళారా చూసా.
అయ్యా ఏడుకొండల స్వామి, మా వాడి తెక్క కుదిర్చడానికి మంచి పెళ్ళాన్నే కట్టపెట్టావు. ఈ గండం కథ గడితే నీ కొండకు నడిచొచ్చి ముడుపు చెల్లించుకుంటాను.
ఇదిగో కొంచెం గంపెత్తు.
నువ్వు ఒప్పుకుంటే నేను ఎత్తి పెడతలేవే గంప.
బురద గుంట్ల చేపలు పడ్డ చేతగాని ఎదవి చెరువులో చేపలు పడతావని వచ్చావా?
నీ
పోరా అవతలకి. మమ్మల్ని మర్చిపోయినట్టున్నావు. నీకు పెళ్ళయిందంటగా, చల్లగుండు. ముంజులో తాటి ముంజులో, కొత్త పెళ్ళాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకో.
ఊరికే నసబెట్టకుండా మూసుకొని పోవే.
ఓయ్, ఏంటయ్యా ఇది? ఇంట్లో కొత్త పెళ్ళ ఎదురు చూస్తుంటుందిగో, దానికంటే మొత్తం ఇది.
ఇవాళైనా అలాంటోళ్ళు లేదా ఊళ్ళో వాళ్ళ పెళ్ళాలు. కానీ నీ పెళ్ళాం కొత్తది, తనకి మొదటి అనుభవం, దాన్ని తనెప్పటికీ మర్చిపోకూడదు. తీసుకోవయ్యా. వెళ్ళు. ఆ పొట్లంలో ఉన్నది నీ శోభనానికి విరుగుడు మందు. అది నువ్వు తాగావనుకో చచ్చిన పాము అయిపోతావు. మొదటి రాత్రే నీ పెళ్ళాం దగ్గర అవమానాలు పాలవుతావు. పోరా పో.
అది కుదరదులే అమ్మా.
ఎందుకురాట బాధపడతావు? నీకు ఓ రోజు పెళ్ళవుద్ది, ఆ రోజు ఎన్ని జరుగుతాయిలే.
ఆ పని చేయమ్మా, సచ్చి మళ్ళా నీ కడుపును పుడతాను.
రే రారా, దేన్నే పాలలో కలిపి తీసరా.
ఏందన్నా ఇదే?
ఇదా
ఊర పిచ్చుక లేహ్యంలో మన్మథగంధ చూర్ణం బాగా కలిపి తీసుకొచ్చా. ఇది గోరువెచ్చని పాలల్లో కలుపుకొని తాగితే నీకు కొత్త అనుభవాలు ఎదురవుతాయి.
అద్దిరిపన్నా, సూపర్ ఐడియా.
తొందరగా తీసరా పో.
ఇప్పుడే వచ్చేస్తాన్నా,
ఏయ్,
వచ్చేస్తానన్నా. అన్నా ఇదిగోనా,
అది కలిపావా?
ఒక్క రవ్వ కూడా కింద పోకుండా మొత్తం బాగా కలిపి తెచ్చానన్నా. ఈ పాలు తాగి నువ్వు హ్యాపీగా ఉండన్నా.
రావయ్యా ఏడుకొండలు, ఏమిటి కొంపలు మునిగిపోయినట్టు పరిగెత్తుకొచ్చావు?
సాయిత్రక్క, ఎదురాజుకి ఇచ్చిన మందు అతనికి ఇవ్వకుండా నేను తాగేశా. అది లోపలికి వెళ్ళి ఏదేదో చేస్తా ఉంది, నాకేం అర్థం కావట్లేదు. ఎరుగుడు మంది ఇయ్యక్క.
ఈ మందు నీకు పనిచేయదు, మీ ఎద్దురాజుకు మాత్రమే పనిచేస్తుంది. ఒరే ఎద్దురాజు, ప్రస్తుతానికి తప్పించుకున్నావు, కానీ నిన్ను వదిలిపెట్టను.
ఏయ్ ముసలే,
ఏందయ్యా?
దాన్నిట రమ్మను.
తొందరగా ఇల్లమ్మా.
పిల్లాన్ని నిద్రపోని, తొందరపడతావేంది?
ఏ మాటలు తగ్గించవే, లోపలికి రా.
జో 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 జో, నువ్వు పడుకో.
నీ ఎవ్వ పిలుస్తుంటే వినపట్లేదా? ఎంత పొగర నీకు, రావే రా.
అయ్యో, ఏంద్రా మొరటాడా? ఈ పిల్లని ఎంత హింస పెట్టాడు, వీడికి మంచి బుద్ధి ఎప్పుడు వస్తుందో తెలియట్లేదే. అయ్యో దేవుడా.
ఆడసలు మనిషి కాదు, మృగం. ఇంకోసారి టచ్ చేసాడనుకో గొడవలు తీసి నరికి పారేస్తాను.
భద్రం భద్రం, నెమ్మదిగా దిగండి.
అన్ని జాగ్రత్తగా దింపండి.
రామయ్య, వీటన్నిటికీ డబ్బులు ఏడ నుంచి వచ్చాయి?
పొలం అమ్మి తెచ్చాం.
సామ్రాజ్యం, నోరు మూసుకో.
ఏంది నువ్వు చేసిన పని? ఉన్న పొలం అమ్మి ఎన్ని తెస్తే రేపు దీని పెళ్ళట్ట చేస్తా?
నువ్వు కష్టం చేస్తేనే కదా మా భూమి మనకు దక్కింది. మరి నా బాధ్యత నేను నెరవేర్చుకోవద్దు?
అది సరేలే, ఈ సారే గిన్నెలు తేకపోతే మీ మేనకోళ్ళు ఏమీ అనుకోదు. ఇవి చాలా అన్నట్టు కోళ్లు మేకలు కూడా.
అదిగా తల్లి, నీ చేత్తోటి కోడి కూర వండించుకొని తినాలని ఆశ, అందుకే.
సరే సరే, రా సామ్రాజ్యం. పెద్దమ్మ, మొమాట పడకుండా తిను.
నాకెందుకు మొహమాటం?
చేయబట్టు. రాయా రాజు, కూర్చో. బాగుండవా? రాములమ్మ, అబ్బాయి కూడా అన్నం పెట్టు.
ఆడ సంగతి వదిలే, ఎముకలు పక్కన పెట్టి పులుసు మొత్తం నువ్వు తినేయ్.
చిన్నపిల్ల చేష్టలు పోలా.
ఇదిగో సామ్రాజ్యం, నువ్వు ఎదుగే పిల్లవి, బాగా తినాలా.
కాస్త కూర ఎంచుకో.
ముందు మీరు తినండి. సిగ్గుపడకుండా తినాలా.
తిన్నాయనా?
తినండి తినండి.
కళ్ళు తిరిగినా కళ్ళు దాగరా. అన్నా అన్నా, నీ మొహంలో కొత్త పెళ్లి కొడుకు కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తుందన్నా. అన్నా, శిలకల్లాంటి కసకులు ఎన్నున్నా నికార్సైన పెళ్ళం ఒకటి ఉండటం చాలా మంచిదన్నా. అన్నా అన్నా, పెళ్ళం అంటేనే ప్రేమనే మీనింగ్ అన్నా. ఇంట్లో పెళ్ళం అనేది ఉంటే అవసరానికి సుఖం దొరకొద్ది, ఆకలికి అన్నం దొరకొద్దే. హే, నీ స్పేచిస్తా ఉంటే నువ్వు పాటి నువ్వు తాగుతున్నావేందా? నీ బట్టలు కూడా ఉతికి పెట్టుద్దన్నా. నా అంత కాకపోయినా నిన్ను కూడా కొంచెం అందంగా తయారు చేస్తదన్నా.
నీ యవ్వ సన్నాసినాయాలా, నీ వల్లే కదరా నేను దాన్ని చేసుకుంది. ఇప్పుడు అది నన్ను కాలి కింద చెప్పులా చూస్తుందిరా.
అయ్యో,
ఆగరా.
తాగిన కళ్ళు కూడా దిగిపోయిందన్నా. అన్నా, ఎక్స్క్యూజ్ మీ, నన్ను వదిలేయ్ అన్నా. అయ్యో, అమ్మో.
దొరికావురా.